ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల ఇరవై ఎనిమిదవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల ఇరవై ఎనిమిదవ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే షష్టమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. సమాజంలో కానీ, కుటుంబంలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ ఖచ్చితంగా మీ యొక్క సంబంధ బాంధవ్యాలన్నీ బాగా పెరుగుతాయి. ఇన్నాళ్ళు ఎవరైతే మిమ్మల్ని శత్రువులుగా భావించారో, ఇన్నాళ్ళు ఎవరైతే మిమ్మల్ని విరోధులుగా భావించారో వాళ్ళంతా కూడా మళ్ళీ మీ దగ్గరికే వచ్చి తప్పు అయిపోయింది, మమ్మల్ని క్షమించు అని మిమ్మల్ని మీకు పాదాక్రాంతం అవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. మీకు చెడు తలపెట్టిన వాళ్ళంతా కూడా వాళ్ళ ఆత్మ పరిశీలన చేసుకుని ఆత్మ పరిశీలనతో పశ్చాత్తాపంతో మీకు మళ్ళీ వాళ్ళు మీ దగ్గరకు వచ్చి మీకు పాదాక్రాంతం అవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే గత కొంతకాలంగా మిమ్మల్ని ఏవైతే అనారోగ్య సమస్యలు వేధిస్తున్నాయో, ఏ వ్యాధులు మిమ్మల్ని ఎక్కువగా బాధ పెడుతున్నాయో వాటి నుంచి కొంచెం ఈ రోజున ఉపశమనం కలగడానికి, సాంత్వన లభించడానికి అవకాశం ఉంటుంది. సంపూర్ణమైన ఆరోగ్యం సిద్ధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే దూర ప్రాంతాలలో ఉంటున్న వాళ్ళు ఉద్యోగస్తులు ఎవరైనా ఉంటే వాళ్ళు తమ స్వక్షేత్రాలకి బదిలీల కోసం కనుక దరఖాస్తు చేసుకుంటే ఆ దరఖాస్తులు ఆ ఆ బదిలీల యొక్క వాళ్ళ యొక్క అభ్యర్థనని మన్నించి పై అధికారులు వాళ్ళకి స్వస్థానాలకి స్వస్థానాలకి పంపించడానికి కూడా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆదాయం బాగా పెరుగుతుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్నా, ఎక్కడున్నా కూడా మీకు ఆదాయం బ్రహ్మాండంగా పెరుగుతుంది. వ్యాపారంలో బాగా పెరుగుతుంది. మీరు ఏ పరిశ్రమలు చేసినా, చిన్న పరిశ్రమలు చేసినా, కుటుంబ పరిశ్రమలు చేసినా, ఏ పరిశ్రమలు చేసినా కూడా మీకు ఆదాయం బాగా పెరుగుతుంది. ఉద్యోగం నుంచి కూడా మీకు ఆదాయం బాగా పెరుగుతుంది. దానివల్ల ఏ మీరు ఏంటంటే కొంచెం మానసికమైన ఆనంద ఆందోళన, మానసికమైన ఆనందంతో మీరు మరింత ఉత్సాహంగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఉద్యోగాల్లో ఉద్యోగాలు చేస్తున్న వారికి మీ తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. మీ పై అధికారుల యొక్క ఆశీస్సులు లభిస్తాయి.
దానివల్ల ఏంటంటే మీరు చేస్తున్న పనికి, ఇన్నాళ్ళుగా మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. ఆ గుర్తింపు లభించి మీ యొక్క కీర్తి ప్రతిష్టలు కూడా ఇనుమడిస్తాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా ఉద్యోగంలో మీ పోటీదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఆత్మ పరిశీలన చేసుకుని పశ్చాత్తాపంతో మళ్ళీ మీతో స్నేహాలు చేయడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అలాగే మీరు ఎవరికైనా రుణాలు ఇచ్చి బాకీ డబ్బులు ఇచ్చి అవి తిరిగి వసూలు కాకపోతే అది ఈ రోజున వసూలు అవ్వడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే రుణాల కోసం కనుక మీరు ప్రయత్నాలు చేస్తుంటే రుణాలు కూడా మీకు అనుగుణంగా మంజూరు అవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. సంఘంలో మీకంటూ ఒక ప్రత్యేకమైన ఐడెంటిటీ వస్తుంది, సంఘంలో మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు లభిస్తుంది. అలాగే మిమ్మల్ని ప్రేమించే వాళ్ళు, మిమ్మల్ని ఆరాధించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సంఖ్య బాగా పెరుగుతుంది. వాళ్ళతో మీరు చాలా హ్యాపీగా జోవియల్గా మాట్లాడతారు. అవతల వాళ్ళు కూడా మీకు మంచి ప్రోత్సాహాన్ని ఇస్తారు అన్ని రకాలుగా కూడా. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా చాలా వరకు కూడా ఆనందంగా, సంతోషంగా, అలాగే చాలా జోవీలుగా కూడా మీరు ఈ రోజున గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున ఆధ్యాత్మిక ఆసక్తి కూడా బాగా పెరుగుతుంది. అంటే దైవం పట్ల నమ్మకం కుదురుతుంది, ఆధ్యాత్మిక ఆసక్తి పెరుగుతుంది. దానివల్ల మీరు ఖచ్చితంగా కూడా మరి దైవ దర్శనాలు చేసుకుంటారు, పుణ్యక్షేత్రాలకు వెళ్తారు, తీర్థయాత్రలకు వెళ్తారు. ఎక్కడికి వెళ్ళినా కూడా మీ యొక్క ఆధ్యాత్మిక శక్తికి బాగా పెరగటం వల్ల మీకు పుణ్య ప్రాప్తి కలుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో ఆ శత్రువులు కూడా శత్రువుల మీద మీరు విజయం సాధిస్తారు, శత్రువుల మీద మీరు పై చేయిని సాధిస్తారు. దానివల్ల ఏంటంటే మీకు ఆదాయం బాగుండటం, శత్రుశేషం లేకుండా ఉండటం, తదితర కారణాల వల్ల ఏంటంటే మీరు మీ యొక్క పనుల్ని చాలా ఉత్సాహవంతంగా, నమ్మకంతో, ఆత్మవిశ్వాసంతో పూర్తి చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. దానివల్ల మీకు మంచి సత్ఫలితాలు వస్తాయి, మంచి ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు కూడా ఈ రోజున శ్రద్ధ, చదువు మీద శ్రద్ధ కలుగుతుంది. వారి వ్యాపకం అంతా కూడా చదువు మీదకి వెళ్తుంది. ఆ చదువు మీదకి వెళ్ళటం వల్ల వాళ్ళు వాళ్ళ యొక్క విద్యలో మంచి ప్రతిభా పాటవాలను ప్రదర్శిస్తారు, మంచి ఫలితాలను పొందుతారు. ఆ ఫలితాలు పొందడమే కాకుండా ఖచ్చితంగా కూడా వాళ్ళు ఉన్నత స్థానాలకు వెళ్ళడానికి కూడా అవకాశాలు ఉంటాయి. ప్రతిభా పాఠవ పురస్కారాలు కూడా వాళ్ళకి లభించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. చాలా వరకు కూడా మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేస్తున్నా, ఎక్కడున్నా కూడా మీ యొక్క పరిస్థితి చాలా వరకు అనుకూలం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మీ యొక్క మీ యొక్క భవిష్యత్తు దిశానిర్దేశం చేసుకోవడానికి ఈరోజు కూడా చాలా వరకు ఉపయోగపడుతుందన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ వారం అంతా కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరి ఈ రోజు అంతా కూడా ఖచ్చితంగా మరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క నామస్మరణం చేయండి. అలాగే వెంకటేశ్వర స్వామి వారిని ఆరాధించండి. అలాగే హనుమాన్ చాలీస పఠించండి. దానివల్ల మీకు చాలా వరకు మరిన్ని మంచి ఫలితాలు కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.